ఆడవాళ్లకు 2,500 మహాలక్ష్మి పథకం కింద ఇస్తామని చెప్పిండ్రు. సీతకు వచ్చి ఒక తులం బంగారం అది మీకు పెళ్ళిళ్ళనే ఇస్తా అని కూడా చెప్పింది. ప్రతి 4,000 పింఛన్ అని చెప్పిండ్రు. ఏదన్నా అమలైందా మనకి ఇంతవరకు? ప్రతి ఒక్కటి అబద్ధాలతోనే వాళ్ళు పొంగడుకోరు. ఎలక్షన్లో తిరుక్కుంటా మరి ఆమె మహిళ అయ్యుండి మేము తులం బంగారం మనకు ప్రభుత్వం రాగానే ఇస్తా అని చెప్పింది. సీతక్క ఇప్పుడు ఎక్కడ పోయిందో, మరి ఎంతమంది పెళ్ళిళ్ళల్లో అయిన వాళ్ళకి ఇస్తుందో తులం బంగారం తెలుస్తలేదు. తులం ఇడిచబెట్టాం ఒక గ్రాము కూడా ఇవ్వలేకపోతుంది. పింఛన్ 4,000 అన్నారు, దాన్ని కనీసం ఆ ఇచ్చే 2,000 కూడా ఇవ్వకుండా అయిపోయింది. 4,000 దేవుడేగా, 2,000 అన్నీ ఇవ్వాలి కదా, అది కూడా ఇస్తలేదు. మొన్న డిబేట్లో రాని రుద్రమక్క కొనగల్ల మహేష్ని అడిగింది, మీరు 6 గ్యారంటీలు చేస్తలేరని. ఆయన ఏం చెప్పిండంటే, రాణి గారు మీరు బస్సులో వెళ్ళండి, బస్సులో టికెట్ తీసుకుంటే అప్పుడు అనండి అంటే అది ఒక్కటే వాళ్ళు మనకు ఫ్రీగా కొట్లాడుకోని మీరు అక్క చెల్లెళ్ళు అని అదొకటే పెట్టిండు, ఇంకా ఏది కూడా పెట్టలే. కాబట్టి మనం అందరం కూడా ఈ 6 గ్యారంటీలు అమలయ్యే వరకు మీరందరూ కూడా మీతో పాటు మేము కూడా ఉంటాం. దాని మీద గట్టిగా పోట్లాడి 6 గ్యారంటీలు సాధించుకోవాలని నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
State vice president Mahila Morcha Banothu Vijayalakshmi గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇవాళ mahila morcha ఆధ్వర్యంలో శిల్పారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ mahila morcha ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన రాష్ట్ర వర్యులు kishan reddy గారు మరియు పెద్దోళ్ళు, వేదిక పైన ఉన్న అక్క చెల్లెలు, వేదిక ముందున్న అక్క చెల్లెలందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన శిల్పారెడ్డి గారికి ఇంకో నమస్కారాలు. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా ఇవాళ ప్రభుత్వం ఏర్పరచుకున్నారు. ఎన్నో తీయని మాటలు హామీలు ఇచ్చి ఎన్నో ఇప్పటికీ 8 నెలలు జరుగుతున్నా ఎలాంటి హామీలు నెరవేర్చలేదు. అదేవిధంగా బీజేపీ పార్టీలో అయితే నరేంద్ర మోడీ గారు ఎస్టీ మహిళలకు ఎంతో మంచి మంచి పీఠం ఇచ్చారు. ద్రౌపది గారు రాష్ట్రపతి పెద్ద పీఠం ఇచ్చారు. ఎస్టీ మహిళలకు ఎంతో అవకాశం ఇచ్చారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మహిళలకు ఎలాంటి హామీలు ఇవ్వలేదు. మహిళా రిజర్వేషన్లు అంతంత మాత్రమే నెరవేరుతుంది, ఏమీ నెరవేరలేదు. అదేవిధంగా ఈ రోజున ఎస్టీ మహిళల మీద ఎంతో ఘోరమైన అత్యాచారాలు జరుగుతున్నాయి. మొన్న నాగర్ కర్నూలులో ఒక ఎస్టీ మహిళ పట్ల ఎంతో ఘోరమైన అత్యాచారం చేసి కారం పెట్టడం జరిగింది. అలాంటి నేరాలు ఘోరాలు కూడా జరుగుతున్నప్పటికీ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సీతక్క గారు కూడా ఒక మహిళ, ఎస్టీ మహిళగా ఎన్నో ఇచ్చేస్తున్నారు. కానీ ఒక ఎస్టీ మహిళకు జరిగిన అన్యాయానికి ఇప్పటికీ అక్కడ వెళ్ళి పరామర్శించడం జరగలేదు. అంటే ఒక ఎస్టీ మహిళకు ఎలాంటి ఏం జరిగినా ఈ ప్రభుత్వం పట్టించుకోదా అనే మేము ఎస్టీ మహిళగా ఒక ఈ డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా మాకు రావాల్సిన, మాకు ఇచ్చే రిజర్వేషన్లు కూడా ఈ గవర్నమెంట్ అన్నీ కూడా హామీలు నెరవేరాలని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన శిల్పారెడ్డి గారికి నమస్తే.
మోండా మార్కెట్ కార్పొరేటర్ దీపికా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కానరాని కాంగ్రెస్ గ్యారంటీలు కదం తొక్కిన మహిళలు ఈ నినాదంతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మహిళలతో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్న శిల్పారెడ్డి గారికి, మన రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు. ఇంత మంచి ఇనిషియేటివ్ని ప్రోత్సహించిన మన kishan reddy అన్న గారు రాష్ట్ర అధ్యక్షులు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు చీఫ్ గెస్ట్ నా అక్క చెల్లెళ్ళు, వేదిక మీద ఉన్న అక్క చెల్లెళ్ళు, వేదిక పైన ఉన్న అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మీరు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, కార్యకర్తలు కాకుండా బస్తీలలోకించి కూడా వచ్చినారు, ఓటర్లు వచ్చారు. స్వచ్ఛందంగా ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు చాలా సంతోషము. మేమందరము మీకున్నాము, మీకోసం మేము పోరాడుతున్నాము అని మీకు తెలవాలని, ఆ రేవంత్ రెడ్డి గద్దె మీద కూర్చున్న రేవంత్ రెడ్డి గారికి తెలవాలని, ఒక కనువిప్పు కలగాలని ఈ రోజు ఈ పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. అమ్మ, ఇక్కడ ఉన్న వాళ్ళకి గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు వస్తుందా? వస్తుందా? మీకు కళ్యాణ లక్ష్మికి ఎవరికన్నా 1,00,000 రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం వచ్చిందా? ఇంకో విచిత్రం ఏంటంటే మా డివిజన్లో మొన్న కళ్యాణ లక్ష్మి చెక్కు బౌన్స్ అయింది. ఇది 10 ఏళ్లలో కూడా ఎప్పుడు కాలేదు, మొన్న మా డివిజన్లో అయింది. దాని డీటెయిల్స్ కూడా మీకు అందరికీ ఇస్తాను. మరి ఉచిత విద్య ఇస్తానన్నారు మహాలక్ష్మి పథకం కింద, మరి ఎన్నో చెప్పిండ్రు, 2,500 ఇస్తా అన్నారు. వచ్చిందమ్మా మహిళలకి, ఈడ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా?
అబద్ధాలు చెప్పకండి. నెలకు చీర కట్టుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, 2,500తోనే అబద్ధాలు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారేమో కదా, కాదా? ఇస్తలేరా? అండ్ అందరికీ క్లియర్ ఉంది కదా, రేవంత్ రెడ్డి గారు ఇస్తా అన్నారు కానీ ఇస్తలేరు అని చెప్పేసి. కరెంటు బిల్లు లేదు, కనీసము ఏమంటారు ఉచిత విద్య లేదు పిల్లలకు. ఏ విధంగా చూసినా కానీ అన్నిట్లలో విఫలం చెందిండ్రు. బస్సులు ఒకటి ఫ్రీ చూపించి ఏమో అంటారు చూడు, అరచేతులలో స్వర్గాన్ని చూపించడం అంటే ఇదే. బస్సులలో ఉచితంగా ట్రావెల్ చేయొచ్చు అని మహిళలకు టికెట్ లేకుండా పెట్టి ఇందాక మన మోనికక్క చెప్పినట్టు జుట్లు పట్టుకొని కొట్లాడే పరిస్థితికి తీసుకొచ్చారు అక్క చెల్లెళ్ళని. ఉన్న ఐక్యత కూడా పోతుంది. ఇది మన సాంప్రదాయం అసలే కాదు. సో మనం అందరం కూడా, అంటే నాకు 2 నిమిషాలే ఇచ్చారు టైం మాట్లాడనీకి, అందుకే నేను ఒకటే మాట్లాడుతున్నా. మనము పాత తరం ఆడవాళ్ళమా, కొత్త తరం ఆడవాళ్ళమా? పాత తరం ఆడవాళ్ళలాగా గాజులు వేసుకొని కూర్చోలేదు మనము. కొత్త తరం ఆడవాళ్ళలాగా కంకణం కట్టుకో.